నాన్నపై పెట్టిన కేసుల దర్యాప్తు సిబిఐకి అప్పగించాలి. కాకాణి పూజిత. కాకాణి కుటుంబానికి అండగా నిలిచిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్ నందు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసులపై జిల్లా అధికారులకు జిల్లా పరిషత్ చైర్మన్, శాసనమండలి సభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి వినతి పత్రం అందజేసిన కాకాణి పూజిత. కాకాణి పూజిత మీడియాతో మాట్లాడుతూ నాన్నపై పెట్టిన కేసుల దర్యాప్తులో మాకు అనుమానాలు ఉన్నాయి. నాన్నపై పెట్టిన కేసులను నిష్పక్షపాతంగా దర్యాప్తు జరపాలి. నాన్నపై పెట్టిన కేసులను సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించాలి. సోషల్ మీడియాలో నాన్నపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాస్తవాలకు భిన్నంగా ప్రచారం చేస్తున్నారు. మా వైపు న్యాయం ఉంది. ప్రజలకు వాస్తవాలు తెలియాలంటే సిబిఐ విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా నాన్న తప్పు చేయలేదని మాతో పాటు ప్రజలు కూడా గట్టిగా నమ్ముతున్నారు. అధికారులు మా నాన్నపై పెట్టిన కేసుల విషయంలో తొందరగా చర్యలు తీసుకుని మాకు న్యాయం చేస్తారని భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గోవర్ధన్ రెడ్డి ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల పట్ల ప్రజలతో కలిసి పోరాటం చేసిన వ్యక్తి. గొంతు నొక్కాలని పాత కేసులతో అక్రమ అరెస్టు చేశారు. తప్పు జరగలేదని నివేదిక ఇచ్చిన అధికారి చేతే కేసు పెట్టించారు. రాబోవు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరిని ఉపేక్షించేది లేదని తెలిపారు. పై కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గారి కేసు దర్యాప్తు విషయంలో ఎన్నో అనుమానాలు వస్తున్నాయి కాబట్టి మాకు ట్రాన్స్పరెంట్గా సిబిఐ నుంచి ఒక ఎంక్వైరీ కావాలి, నిష్పక్షపాతంగా ఒక దర్యాప్తు అనేది జరగాలని మేము కోరుకొని ఈరోజు దాని రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. చాలామందికి ఏంటంటే చాలా రకాలుగా టీవీల్లో ఏది పడితే అది ఎలా అంటే అలా వస్తున్నాయి. నిజం ఏంటి అనేది ట్రాన్స్పరెంట్గా జనాలకి తెలిసేలాగా ఒక దర్యాప్తు జరపాలి. దాని గురించి ఒక రిపోర్ట్, ఎందుకంటే ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు అన్నారు, ఇంకా ఏమీ క్లియర్గా ఒక్క మాట కూడా చెప్పిన ఇది లేదు. ఒక వేగ్ కేసు పెట్టుకొని ఎవిడెన్స్ ఏముందో ఏమీ తెలియకుండా ఆ కేసును లాగడానికి ప్రయత్నిస్తున్నారు అనిపిస్తుంది. జనాల్లో అనుమానం వచ్చింది. నియోజకవర్గంలో ఒక్కరు కూడా ఈ కేసులో ఏ రకమైన నిజం లేదమ్మా అని అంటున్నారు. అయినా కానీ ఈ కేసు లాగుతానే ఉన్నారు, ఎక్కడా ఎండ్ లేకుండా ఉంది. అందుకని మా వైపు న్యాయం ఉంది కాబట్టే మేము ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి, ఏదైతే అది జరుగుతుంది, నిజం బయటకు వస్తుంది కదా, జనాలకు నిజం తెలుస్తుంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చి దాని దాని గురించి రిప్రజెంటేషన్ ఇచ్చాము జాయింట్ కలెక్టర్ గారికి. తొందరగా దాని మీద ఏమన్నా చర్య తీసుకుంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రెడ్డి గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసు గురించి కేవలం నెల్లూరు జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రం అందరికీ కూడా తెలుసు. మొదటి నుంచి కూడా గోవర్ధన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వ్యతిరేక నిర్ణయాల వల్ల ఏ విధంగా అయితే సామాన్య ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకొని వచ్చి ప్రజల ప్రజలను అప్రమత్తం చేయడంలో ఆయన ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉన్నారు. ఆ క్రమంలో అందరూ కూడా ఊహించాం గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు పెడతారని. అనేకమైనటువంటి కేసులు పెట్టినప్పటికీ వాటిలో ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ కానీ ఏ విధమైనటువంటి లేకుండా ఉండేటప్పటికీ ఎప్పుడో పాత రోజుల్లో ఒక సంవత్సరం క్రితం ఉన్నటువంటి ఒక కేసుని అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ అయ్యి దాని మీద ఎలాంటి ఎక్కడా కూడా అక్రమం జరగలేదని చెప్పి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత ఆ అధికారుల దగ్గరనే మళ్ళా కేసు పెట్టించి ఈరోజు సెక్షన్స్ అన్నింటినీ కూడా ఎస్సీ ఎస్టీ కేసు కానీ అట్లనే జిలటిన్ స్టిక్స్ వాడారని ఇట్లాంటి అన్ని కేసెస్ అన్ని సెక్షన్స్ కూడా యాడ్ చేసి ఎక్కడ కూడా బెయిల్ రాకుండా చేయాలా, ఆయన నిర్బంధించాలన్న ఆలోచనతో ఈరోజు ఏ విధంగా అయితే అక్రమంగా ఆయన్ని నిర్బంధంలో తీసుకున్నారో అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ ఈ విషయం మీద కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. సో దీని మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని, ఎక్కడైతే ఈ నిర్దోషులని ఏ విధంగా అయితే నిర్బంధిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదనే విషయాన్ని ప్రజలకు తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం కూడా జరిగింది. అయితే కలెక్టర్ గారు లీవ్లో ఉన్నందువల్ల జేసీ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో అందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ కేసులో అనవసరంగా నిర్దోషులుగా ఉన్నటువంటి వారిని, అమాయకులైనటువంటి వారిని నిర్బంధంలోకి తీసుకుంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఎవరైతే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారో అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరైనా కూడా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. మేము కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇది మంచి పద్ధతి కాదు. నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఇలాంటి చర్యలు లే ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని కానీ, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులను కానీ, ఎమ్మెల్సీలు ఎంపీలను గురించి ఇట్లా కేసులు పెట్టి అక్రమంగా పెట్టి ఎవరో ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఆధారం చేసుకొని అరెస్టులు చేయడం అన్నది, నెలల తరబడి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం అనేది ఎప్పుడు కూడా ఆ సంస్కృతి నెల్లూరు జిల్లాలో లేదు. మొట్టమొదటిసారిగా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధంలో తీసుకున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా తెలియచేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని కూడా విన్నవిస్తా ఉన్నాం. ఇది కరెక్ట్ కాదు, ఇటువంటి సంప్రదాయాలు మంచి కాదు. ఈ విధంగా కనుక కొనసాగితే భవిష్యత్తులో చాలా ప్రమాదాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యం మీద కూడా ఎవరికి కూడా నమ్మకం ఉండే పరిస్థితి కూడా ఉండదని చెప్పి తెలియజేస్తా ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
నమస్కారం. చాలా సంతోషం. ధైర్యవంతులు, పోరాట పటిమ కలిగినటువంటి నాయకులు, మా ప్రీతం నాయకులు గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె ఈరోజు ధైర్యంగా వచ్చి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించమని స్టేట్లో ఉన్నటువంటి ఏజెన్సీలు కాకుండా సెంట్రల్ ఏజెన్సీతో నిజ నిర్ధారణ తెలుస్తుందని ధైర్యంగా ముందుకు రావడం ఆమె స్వాగతించాలి. మీ అందరికీ తెలుసు, జిల్లా వాసులందరికీ ఒక నిరాధారమైనటువంటి స్టేట్మెంట్ తీసుకొని కేసు పుటప్ చేశారు. మీకు అర్థమై ఉంటుంది, ఏ వన్ ఈ కేసులో ఏ వన్గా ముద్దాయిగా చెప్పినటువంటి వారికి బెయిల్ రావడం జరిగింది. ఏ ఫోర్ పెట్టారు. మీ మీ ప్రకారమే, మీ మీ ఆలోచన ప్రకారమే తీసుకుంటే ఏ వన్కి బెయిల్ రావడం ఏంది, ఏ ఫోర్కి అయినా బెయిల్ రాకుండా పోవడం ఏంది? కక్షపూరితమైన వాతావరణం సృష్టించడం కోసం సెక్షన్లన్నీ కలిపి ఆయన్ని ఇబ్బంది చేయడం జరిగింది. వారు చెప్పినట్టు ఈరోజు జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ బాధపడుతున్నారు, ఇంత అన్యాయమా అని చెప్పి బాధపడుతున్నారు. అందుకే ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీకి అడుగుతున్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ వాతావరణం సరికాదు, ఎప్పుడు లేని వాతావరణం తీసుకొస్తున్నారు. ఇదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఆలోచించుంటే ఏ వాతావరణం అయి ఉండేది? ఇది కరెక్ట్ కాదు. న్యాయ పోరాటంతోనే ముందుకెళ్తాం. మాకు ప్రజా కోర్టులో మంచి పుష్కలమైనటువంటి బలం ఉంది, ఆదరింపు ఉంది, మరి అందరూ ఆదరిస్తున్నారు. ఈరోజు వెంకటగిరిలో ఆయన కోర్టుకు వస్తుంటే వేలాది మంది అక్కడ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఒక పోరాట పట్యం కలిగినటువంటి నాయకత్వం గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన గొంతు నొక్కేస్తే జిల్లా అంతా సైలెంట్ అయిపోతుందన్న వాతావరణం తీసుకొస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఈరోజు ప్రతి కార్యకర్త ముందుకు వచ్చి నిలబడుతున్నాడు, మేము కాపాడుకుంటాం పార్టీని అని, వాళ్ళ కుటుంబానికి అండగా మేము ఉంటామని చెప్పి ఈరోజు చిన్న విషయానికే తెలియంగానే వాలంటరీగా ఇంతమంది వేలాది మంది రావడం అంటే ఆయన కుటుంబం మీద, ఆయన నాయకత్వం మీద ఎంత గొప్ప నమ్మకం ఉందో మీ ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి వారి కుమార్తె ధైర్యానికి నిజంగా చాలా సంతోషం వేస్తుంది. ఒక ధైర్యమైన కుమ్మ నాయకుడికి ధైర్యవంతులైన కుమార్తె పుడుతుంది. ఈరోజు ధైర్యంగా వచ్చి సిబిఐ ఎంక్వైరీ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఒక నిష్పక్షపాతంగా జరిగేటటువంటి సిబిఐ ఎంక్వైరీ కావాలని ప్రతి కార్యకర్త కూడా కోరుకుంటున్నారని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ గారిని అక్రమ మైనింగ్ కేసులో ఇరికిచ్చి మరి వారిని రిమాండ్ పంపించడం నిజంగా జిల్లా వాసులందరూ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ఈరోజు గోవర్ధన్ గారి కుమార్తె ప్రభుత్వానికి ధైర్యంగా విన్నవించింది, దీంట్లో నిజాలు నిగ్గుతేల్చండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి, నిజంగా తప్పు చేస్తుంటే శిక్ష అనుభవించడానికి మేము మా నాన్నగారు సిద్ధంగా ఉన్నారు, నిజం నిగ్గుతేలాలి, ప్రజలకి అబద్ధమైంది నిజమేంది ఏం జరిగిన విషయం ప్రజలకి పూర్తిగా తెలియాలి. ఎందుకంటే ఆయన తప్పు చేస్తుంటే ఏమాత్రం not not one percent అనుమానం ఉన్నా కూడా ఈరోజు సిబిఐ ఎంక్వైరీని స్వచ్ఛందంగా కోరం. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని తప్పులు చేసి ఎన్ని అక్రమైన పనులు చేసి సిబిఐ ఎంక్వైరీ వేసుకోవా అంటే వేసుకోరు. ఆయన కోర్టులో పోయి తీసుకొచ్చి బెయిల్ తీసుకొచ్చి ఉంటారు ఆయన. మరి అలాంటిది ఈరోజు మా నాయకుడి కుమార్తె సిబిఐ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సిబిఐ ఎంక్వైరీ అడిగినారంటేనే దాంట్లోనే తెలుస్తూ ఉంది నిజమెంత అబద్ధమెంత అని. మీరు ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాం, మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పాలన గాలి కొదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఎవరున్నారో, ముఖ్యంగా ఎవరైతే ఈ ప్రభుత్వం చేసే పనుల్ని, ఈ ప్రభుత్వం చేసే అక్రమాల్ని ఎండగడుతున్నారో, గొంతు విప్పి మాట్లాడుతున్నారో, గొంతు విప్పి ప్రశ్నిస్తారో ఆ గొంతుకల్ని అణగదొక్కాలా, ఆ గొంతుకల్ని ఎలాగైనా మరి ఆపాలనే ఉద్దేశంతో చేసే కార్యక్రమం రాష్ట్రమంతా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ జిల్లాలో కూడా గోవర్ధన్ గారితో మొదలైంది. మరి ఈ రాష్ట్రంలో చూసిన పరిస్థితి మాకు కూడా అనుమానంగానే ఉంది. గోవర్ధన్ గారు తిరగబడతా ఉన్నారు, గోవర్ధన్ గారు నిలేస్తున్నారు, గోవర్ధన్ గారు ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఖచ్చితంగా ఏదో ఒక విధంగా బట్టి ఆయన్ని కూడా కట్టడి చేసే ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేస్తుందని అని అనుమానించాం. ఆ అనుమానమే నిజమైంది. ఎప్పుడో పెట్టిన కేసుని మరి దాంట్లో సత్తా లేకపోయినా మరి కన్ఫెక్షన్ స్టేట్మెంట్స్ తీసుకొని ఎవరో చెప్పారని, ఎవరో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారని, మరి ఇంతకన్నా దుర్మార్గమైన విషయం ఇంకోటి. మేము కూడా అన్నగారిని వర్గాలకు వచ్చాం. గోవర్ధన్ గారితో చాలా కాలం నుంచి ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎప్పుడూ సోదరభావంతో చూస్తారు. వాళ్ళ సంస్కారం అది కాదు. ఎవరిని కులం పెట్టి తిట్టేదో, కులంతో వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెట్టేదో వాళ్ళ సంస్కారం కాదు అది. అందరూ జిల్లా ప్రజలందరూ తెలుసుకోవాలా. ఎందుకంటే మేము చాలా కాలం నుంచి పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్న గోవర్ధన్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులు చూస్తా ఉన్నా. వాళ్ళ ఇంటికి వెళ్తే హ్యాపీగా మాకు వాళ్ళ కుటుంబంతో కలిసి భోజనం పెడతారు మాకు. మరి అలాంటిది మరి ఆయన ఈరోజు ఎస్సీని తిట్టారంట, ఎస్సీని నిర్బంధించారంట, వాళ్ళ ఇల్లు కూల్చారంట. నాలుగేళ్లకు ముందు కూలిస్తే ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అంటే ఏదో ఒక విధంగా జగన్మోహన్ గోవర్ధన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలి, సునికానందం ఆనందపడాలి. మరి ఇది మంచిది కాదు. పోలీస్ వ్యవస్థ కూడా చెప్తున్నాం, అధికారులు అందరూ చెప్తా ఉన్నాం, మీరు ఇకనైనా మానండి. ఇకనైనా మానకపోతే ఇందాకే చంద్రశేఖరన్ చెప్పినట్టు మరి రాజ్యాంగాన్ని మీరు అవహేళన చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాలన చేస్తే మరి వ్యవస్థలు గాడి తప్పితే భవిష్యత్తులో మీరు కూడా ఇదే ఇంతకన్నా ఎక్కువ అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే కంట్రోల్ తప్పిపోతుంది, వాళ్ళకి నేర్పించడం అవుతాం. అందుకే నిన్న గుంటూరులో చూసాం, తెలంగాణ దగ్గర పోలీసు వారు ఎంత విచ్చలవిడిగా కొడుతున్నారు ప్ర ప్రజల్ని. అంటే ఈరోజు నాయకులు దాకా ఉండొచ్చు, రేపు ప్రజల దాకా కూడా వచ్చే సంస్కారం వచ్చే పరిస్థితులు వస్తాయని మీడియా ద్వారా తెలియజేస్తూ ప్రజలు కూడా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఇలాంటి అక్రమ కేసులకి, అక్రమ కార్యక్రమాలకి తిరుగుబాటు అనేది రాకపోతే మరి ఈరోజు నాయకుల దగ్గర నుంచి ప్రజలకు కూడా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి గోవర్ధన్ గారి అక్రమ అరెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి, జేసీ గారికి ఇచ్చాము రిప్రజెంటేషన్. నిజంగా మీకు దమ్ము ధైర్యం అంటే మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, నిజాలు నిగ్గు తేల్చండి. ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గారు కడిగిన ముత్యంలాగా ఈ కేసు నుంచి వస్తారని మాకు పూర్తి విశ్వాసం ఉంది. అందుకే ధైర్యంగా ఈ కేసు కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడైన మా నాయకుడు సోదరుడు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె పూజితమ్మ ఈ వ్యవస్థ మీద, ఈ వ్యవస్థ జరిపినటువంటి ఆమె తండ్రి మీద జరిపినటువంటి దాడి అమానుషమైనటువంటిది, అకారణమైనటువంటిది. అదేవిధంగా ఎటువంటి ఎవిడెన్స్ కానీ ఎవరో చెప్తే, అయ్యా పలానా వాళ్ళు చెప్తే మేము ఈ పని చేసాము అని ఎవరో ఒక పనికిమాలినోడు చెప్తే ఆ మాటను పట్టుకొని ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు ఏర్పాటు చేయటం జరిగింది. వాళ్ళని కోర్టుకు పిలిచారు. సరే, వీళ్ళకి ఆ కేసులో సులభంగా బెయిల్ వస్తుందనే ఆలోచనతో ఎవరో ఎస్సీలు ఆయన్ని నిర్బంధించబోయి ఆ ఎస్సీల మీద దౌర్జన్యం చేశారనేటటువంటి ఇంకొక కేసు అదనంగా ఏర్పాటు చేశారు.
అదేవిధంగా ఇంకొకరి మీద దౌర్జన్యం చేశారు అనేటటువంటి ఇంకొక అభియోగాన్ని మో మళ్ళీ మోపారు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి కేసు మీద కేసు పెట్టేదాని క్రమంలో భాగంగానే ఏర్పాటు చేసి ఈరోజు బెయిల్ రాకుండా ఆయన్ని నిలువరించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, మామూలుగా ఒక కేసులో ఒక నలుగురో ఐదుగురో ముద్దాయిలుంటే మొట్టమొదట బెయిల్ రాకుండా జైలు పోయేది ఎవడన్నా ఉంటే ఏ వన్, ఆ తర్వాత ఏ టూ, తర్వాత A three, A four, A five ఇట్లా వస్తుంది క్రమం. ఏ వన్కు బెయిల్ వచ్చేసింది, ఏ టూకి బెయిల్ వచ్చింది, ఏ త్రీకి బెయిల్ వచ్చింది, ఏ ఫోర్కు మాత్రం ఆపేశారు. కారణం ఈ కేసులు చూపిస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నామండి వాళ్ళని, ఈ రకమైనటువంటి ఎవరో ఏదో అన్నారనే మాట మీదనే కేసులు తయారయ్యే పని అయితే ఈ ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో ఉన్నటువంటి ఏ పార్టీ వ్యక్తి అయినా కానివ్వండి, రేపు అనేది ఒక రోజు రాదా అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. మాకు తెలియదు, రేపు మా మురళి ఉన్నాడు గూడూరులో, నన్ను కొట్టాడండి ఆయన కాలుతో వేసి తొక్కాడని అంటే కేసు పెట్టి ముందు ఆయన్ని లోపల వేయటమే. అన్నాడా లేదా, ఏమన్నా విచారణ జరిగిందా, ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు. కేవలం ఒక వాంగ్మూలం ఆధారంగా ఇటువంటి కేసులు పెడతా పోతే ఇది ఎక్కడికి అంతం అవుతుంది అని మేము ఆలోచన చేయాల్సిన పరిస్థితి. ఈరోజు కాదు, రేపు అనేది ఒక రోజు ఉంది, ఎల్లుండి ఒక రోజు ఉంది. ఆ రోజుల్లో ఇటువంటి కేసులు మనం ఒకరి మీద ఒకరు తయారు చేసుకునే పద్ధతే కనుక వస్తే ఎవరు సుఖంగా ఉండగలరు? ఎవరు అన్యాయంగా అకారణంగా ఎవరినైతే నేను చంద్రశేఖర్ని లోపలికి పంపించదలుచుకుంటే ఒక చిన్న కేసు పెడితే ఇతను వెళ్ళిపోతాడు లోపలికి, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. ఎందుకంటే కూడా కేసు మీద కేసు, కేసు మీద కేసు, ఎప్పటికి రావాలి ఈయన బయటికి? ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తే గొంతు ఆగిపోతుందా అని నేను ప్రశ్నిస్తున్నానండి అధికారంలో ఉండేవాళ్ళని అందరినీ. ప్రభుత్వం అన్న తర్వాత ప్రతిపక్షం ఉండటం సహజం. మీరు ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని ఎత్తి చూపే బాధ్యతే ప్రతిపక్షం. మరి ప్రతిపక్షం గొంతు నొక్కాలని ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా మీరు తప్పు చేస్తున్నట్టే కదా అని అడుగుతున్నాం. మరి ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మేము అందరం కూడా వందల మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ కుటుంబానికి, ఆ కుటుంబంలోని ఆ తల్లికి మద్దతుగా ఈరోజు కలెక్టర్ గారికి విన్నపం ఇవ్వడానికి ఆ తల్లి వస్తుంటే అందరూ కూడా రావటం జరిగింది. మేము కూడా వస్తాం తల్లి నీతో అని మేము ఒకటే అడుగుతున్నాం. ఆమె అడుగుతూ ఉంది, తప్పు చేసి ఉంటే శిక్ష పడాల్సిందే. తప్పు చేశాడా లేదా కనీసం పోలీసు వాళ్ళు ఏమన్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చారయ్యా? ఎన్ని గంటలకి అరెస్ట్ చేశారు, ఎప్పుడు పోయారు, ఎక్కడ పట్టుకున్నారు, నోటికొచ్చిన మాట ఎవడు పడితే వాడు ఎట్లా అంటే అట్లా మాట్లాడటం, అవి పత్రికల్లోనో సోషల్ మీడియాలోనో ఎగతాళిగా రాయటం ఏం పద్ధతి అండి ఇది? ఎవరిని గురించి అయ్యా మీరు అవహేళన చేస్తూ ఉండేది? పార్టీలో ఒక జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక పార్టీ అధ్యక్షుడిని మీరు ఎగతాళిగా ఈరోజు మాట్లాడుతున్నారు. రేపు అనేది రాదా అని అడుగుతున్నాను. ఎక్కడ అరెస్ట్ చేసింది పోలీసా చెప్పేది మీరా నాయనా? ఎవరు చెప్తారు? తెలుగుదేశం నాయకులు చెప్తారా ఎక్కడ అరెస్ట్ చేసింది, ఆయన ఎక్కడుండింది? పోలీస్ కాదా చెప్పాల్సింది? మరి ఏ స్టేట్మెంట్ కూడా రాకుండా వాళ్ళు ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని కోర్టు దాకా నడిపారో పోలీస్ చెప్పాల్సి ఉంటే ఆ పోలీస్ ఏమో ఈ రోజుకి నోరెత్తలా. మరి ఈరోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే అతని మీద తప్పుడు అభియోగాలు. ఊరికే అనుకుందామయ్యా మనం, ఆయన ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్, రెండు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే, మంత్రి, తిడతాడయా మాలోళ్ళని మాదిగోళ్ళని, ఎస్సీలని తిడతారా ఎవడైనా రాజకీయాల్లో ఉండే అంత స్థాయి నాయకులు? ఎక్కడన్నా ఉందా ఇది? కొడతారయ్యా. మరి కేసు ఏంది? కనీసం విచారణ చేయరండి. ఏమీ లేదు. ఏమీ లేకుండా ఎస్సీ ఎస్టీ యాక్ట్ తీసుకెళ్ళి లోపల పెట్టారు. ఎంతకాలం పెట్టగలరు మీరు? ఆయన బయటకు వచ్చిన తర్వాత అయినా మళ్ళీ షరామామూలుగా ఈ ప్రభుత్వం చేసే లోట్లని తప్పకుండా ఎత్తి చూపే కార్యక్రమం గోవర్ధన్ రెడ్డి గారు చేసేది చేసేదే. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడు అతను, ఈ పార్టీ ప్రతినిధి అతను. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తప్పుల్ని లొసుగుల్ని ఎత్తి చూపించే బాధ్యతలోనే ప్రతిపక్షం ఉంటుందయ్యా.
మరి ఇటువంటి సందర్భాల్లోనే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ ఈరోజు పూజితమ్మకి మద్దతుగా ఇక్కడికి వచ్చినటువంటి సర్వేపల్లి మరియు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా మనవి చేస్తున్నాం. తప్పనిసరిగా ఇటువంటి పనులకి తప్పకుండా ఒకరోజు సమాధానం ఉంటుంది. ఆ రోజు అందరూ కూడా ఈ పని మనం ఎందుకు చేసామని ఇప్పుడు చేయించిన వాళ్ళందరూ బాధపడే రోజు వస్తుందని మనవి చేస్తూ, మరి ఈరోజు మేము కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం. ఆ అమ్మాయి ఒకటే చెప్తా ఉంది, తప్పుగా చేసి ఉంటే మా నాయన్ని జైల్లో వేసేయి, తప్పు చేశాడా లేదా తేల్చండి, మీ వ్యవస్థ మీద మాకు నమ్మకం పోయింది, ఈ వ్యవస్థల మీద నమ్మకం లేకుండా తప్పుడు అభియోగాలతో కేసులు పెట్టే పని అయితే సిబిఐ చేత వేయించండి విచారణ. ఒకవేళ సిబిఐ మీ నాయన తప్పు చేశాడంటే మా నాయన్ని లోపలేయండి అని ధైర్యంగా ఈరోజు వచ్చే కలెక్టర్ ముందు కాగితం ఇచ్చింది. భయపడలా. ఒక్కొక్కరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి నాయన, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళ మీద ఎవడన్నా నాకు సిబిఐ ఏరైనా అడిగినోడు ఉండడాయా? అడిగితే వెళ్ళిపోయారా జైల్లోకి, ఖచ్చితంగా వెళ్ళిపోతారు. అందుకని వాళ్ళు అడగరు. ఇదిగో ఈ పాప అడుగుతా ఉంది, మా నాయన తప్పు చేసి ఉంటే లోపల ఏమంటుంది, కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేసి నిజానిజాలు తేల్చమని ఆమె అడుగుతుంది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు ఆ అమ్మాయికి మద్దతుగా కలెక్టర్ గారిని అందరం కలిసి మేము కూడా విజ్ఞాపన చేశాం. తప్పకుండా చర్యలు తీసుకోండి, న్యాయం చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నామండి.